నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త నిబంధన, కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో విద్యుత్ మంత్రిత్వ శాఖకు బకాయి పడిన విద్యుత్ బిల్లులను పరిష్కరించే వరకు వాహన రికార్డు బదిలీలు లేదా వాహన దఫ్తర్ ఏదైతే ఉందో రెన్యువల్ చేసుకునేందుకు అనుమతించబడమని చెప్పేసి, అంతర్గత మంత్రిత్వ శాఖకు సంబంధించిన కొన్ని లావాదేవీలను ప్రవాసులు మరియు కువైటీలు నిర్వహించలేరని చెప్పి భద్రతా వర్గాలు స్థానిక మీడియాకు తెలిపాయి. ఆర్థిక సమ్మతిని నిర్ధారించడానికి ఉద్దేశించిన ఈ ఆదేశం కువైట్లోని Gulf దేశాలకు సంబంధించిన పౌరులు మరియు ప్రవాసుల నుంచి బకాయిలు వసూలు చేయడంలో విద్యుత్ మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ శాఖల మధ్య పరస్పర అనుబంధాన్ని నొక్కి చెబుతూ ఉంది. ఈ వ్యవస్థ నెల రోజుల క్రితం అమలు చేయబడిందని చెప్పి కువైట్లో ఉన్న ప్రవాసులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. అలాగే కువైట్లోని మంత్రిత్వ శాఖలకు చెల్లించాల్సిన అన్ని విద్యుత్ బిల్లులు, ట్రాఫిక్ ఉల్లంఘనలు మరియు ఇతర బిల్లులు పూర్తిగా చెల్లించేంత వరకు ప్రవాసులు కువైట్ దేశం విడిచి వెళ్లడాన్ని నిషేధించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం మన దగ్గర ఏదైనా ఒక వాహనం ఉంటే ఆ యొక్క వాహనం వేరే యజమాని పేరు మీద, మనం ఆ యొక్క వాహనం అమ్మాలనుకుంటే వేరే యజమాని మీద బదిలీ చేయాల్సి ఉంటుంది. కొనే అతని మీద బదిలీ చేయాలంటే విద్యుత్ బిల్లులు, కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి బకాయిలు ఉండకూడదు. అలాగే మన కారు యొక్క దఫ్తర్ ఏదైతే ఉందో, కారు యొక్క ఆర్సీ రెన్యువల్ చేసుకోవాలన్నా సరే ఎటువంటి బకాయిలు ఉండకూడదని చెప్పేసి కొత్త నిబంధన, కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. ఇది అమల్లోకి వచ్చి కూడా నెల రోజులు అవుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.